జిలాపురం, చర్ల మండలం. నేను వేసిన విత్తనం SALAAR 3441 DCC seeds. రెండు కటింగ్లు అయిపోయినాయి. ఇది మూడో కటింగు.
ఇది మూడోసారి, మూడో స్టెప్ అండి ఇది.
మూడో స్టెప్ ఇది.
ఆ, అండి. ఎట్టుంది మూడో స్టెప్ కాయ సైజు?
సైజు బాగుందండి.
ఆ అండి.
ఫస్ట్ కాయ ఇంకా బాగుంది. ఈ మూడో సైజు కాయ ఈ విధంగా ఉందంటే
ఆ అండి.
అసలు కలర్, విత్తనం కలర్ కూడా బాగుంది, కాయ కలరు.
ఆ అండి.
ఫస్ట్ రౌండ్ అమ్మేసినాం, రెండో రౌండ్ ఆరుతున్నాయి కాయలు.
ఇప్పుడు కింద పండుగ అయినా కూడా పైన స్టెప్ వేస్తుంది, అయినా కూడా ఇంత కాయ ఉన్నా కూడా స్టెప్ మాత్రం వస్తుంది.
పర్లేదు. అంత కాయ స్టెప్ ఆటోమేటిక్గా స్టెప్ వెళ్ళిపోతుంది.
అదే.
మీ మెయిన్ ఏంటంటే దీనికి తడి కావాలండి.
ఆ అండి. ఎంత తడి పెడితే అంత వస్తుంది. భూమి ఎలాంటి భూమి అండి మీది?
భూమి అంటే కొద్దిగా సౌడు కంకర నేల అండి, చిలక టైపు.
అయినా కూడా బాగానే వస్తుంది.
పెద్దగా భూములు ఏం కావు ఇవి.
అదే అదే.
ఈ లంకలు రేగలు ఏం కావు. ఈ పేద భూమి. ఇంతకుముందు 341 కూడా వేసాము, కాకపోతే ఇంత విధంగా ఈ విధంగా పెరగలేదు.
ఆ అండి. ఎప్పుడు ఇంత విధంగా పెరగలేదు, ఇంత కాపు లేదు కింద నుంచి మీ దాకా.
పెరగలేదు. తెగులు మొత్తం ఇప్పుడు పండు తెగులు ఏదో ఒక తెగులు వచ్చే ఉండేది.
ఆ అండి.
ఇది మొత్తం తెగులు కాపుకుంది ఒక విధంగా చెప్పాలంటే.
ఓకే, పెట్టుకోవచ్చు అండి ఇతను.
నెంబర్ 1 సీడ్ అండి కంపల్సరీగా.
ఈసారి వేస్తారా మళ్ళీ? Okay right.
ఇంత బాగున్న సీడ్ వేయకపోతే ఇక
తోటి రైతులకి రికమెండ్ చేస్తారా అండి సీడు?
చేస్తామండి
ఓకే, చెప్తారా కంపల్సరీ వేసుకోమని?
కంపల్సరీగా చెప్తాం. మా తోటి రైతులు పక్క వాళ్ళకి వాళ్ళ వీళ్ళకి కూడా చెప్తాం.
ఆ అండి.
విత్తనం అయితే బాగుంది.
ఓకే.